నేను నా ఎలక్షనే ప్రిడిక్ట్ చేయలేదు ఎప్పుడు.
అదే మీరు చేయరు, మీరు ఎదరవాళ్ళు చెప్తారు కదా సార్ మీకు.
ఏం చెప్పలేదు. ఇప్పుడు అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి, ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్. కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే. వాళ్ళు ఎవరినైనా అందులో పెద్దాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు, నువ్వు రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు
మరి మంత్రులు స్థానభ్రంశాలు అవి షేక్ అవడం కాదా సార్?
సంక్షేమ పథకాలు అందరూ ఓటేసే పరిస్థితి ఉంటుందా సార్? సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు ఓటేసే పరిస్థితి ఉంటుందా?
అని వాళ్ళు నమ్ముతున్నారు.
సార్
అదే
అంటే గతంలో కూడా పరిస్థితులు
మంత్రులు క్యాండిడేట్లు స్థానభ్రంశం అంటే షేక్ అవడం కాదా సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు. ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు, సీటు మార్చేసేవారు అని. వాడు ఏడ్చేలోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నామినేషన్లు వేసేస్తారు. ఇప్పుడు 2 నెలల ముందే మొన్న అయితే ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట, అమ్మా నీకు టికెట్ లేదని. ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది, ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా. ఆ విజయవాడ అమ్మాయి నెగ్గింది, తెలుగుదేశం అమ్మాయి నెగ్గింది, ఉండవల్లి శ్రీదేవా అదే ఎవరో
అనురాధ టీడీపీ అనురాధ అనురాధ
అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది.
ఉండవల్లి శ్రీదేవి.
అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు. వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో? రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఉంది, రాజ్యసభ ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు, చూపించేయాలి. అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి, అంతవరకే ఉంది. పార్టీ ఏజెంట్కి చూపించి వేరే పార్టీకి వేసారనుకో ఏం చేయాలి అన్నది ఎక్కడా లేదు. ఇప్పుడు డెసిషన్ ఏం తీసుకుంటారో
సార్ ఇప్పుడు జనసేన సార్ జనసేన టీడీపీకి పొసగట్లేదు, అందుకే బీజేపీ కూడా దూరంగా వెళ్ళే ఆలోచనలో ఉందన్నారు సార్.
చూపించి.
అంటే టీడీపీతో మోడీ కలిసి యోచనలో లేడని చెప్పని అన్నారు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం కూడా మన జనసేనలోకి వచ్చే ఆలోచనలో ఉన్నారు, పవన్ కళ్యాణ్ బీజేపీ మళ్ళీ బీజేపీ నుంచి ముద్రగడ పద్మనాభానికి సీట్ ఇస్తారంటారు.
సార్ ఏం లేదు, మూడు కలిసి వస్తాయి ఎలక్షన్కి రావాలి. మూడు పార్టీలు కలిసి వస్తాయి ఎలక్షన్కి రావాలి, ఇంక్లూడింగ్ బీజేపీ. ఆల్రెడీ జనసేన టీడీపీ పొత్తులో ఉన్నాయి.
ఈ పొత్తులు కూడా ఇప్పుడు ఇదంతా కూడా మోడీ తేల్చాలి. మోడీ అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి. వాళ్ళ మనసులో ఏమొస్తే అది చేస్తారు.
ప్రజల గొర్రెలండి
మోడీ కనీసం అమిత్ షాతో మాట్లాడతాడు, జగన్ ఎవరితో మాట్లాడతాడో ఎవరు చెప్పలేకపోతున్నారు.
సార్. ఈ రోజు మొత్తం బస్సులన్నీ ఆర్టీసీ బస్సుల వ్యవస్థ వెళ్ళిపోయింది, స్కూల్ బస్సుల వ్యవస్థ మొత్తం వెళ్ళిపోయింది, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోయారు.
స్కూల్ కూడా క్లోజ్ అండి ఈరోజు.
బస్సులు తీసేసుకున్నారు
ఏమి ఏమి
వ్యవస్థలు
బస్సులు
సార్, సిద్ధం
అయిపోయింది.
స్కూల్ బంద్ సార్.
సభ అండి.
ప్రైవేట్ స్కూల్ మొత్తం బంద్ చేయాలి.
ఏంటి ఎందుకని
బస్సులు లేవు సార్.
సిద్ధం
మీటింగ్ ఉంది
నెల్లూరు బస్సులు లేవు.
మీటింగ్ తీసుకుపోయారనే?
సిద్ధం సార్, సిద్ధం, ప్రజలు సిద్ధం అవ్వాలి
ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్ ఆపేశారు సార్ ఇవాళ.
మీటింగ్ తీసుకుపోయారా?
ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్ వాయిదా వేశారు సార్ ఇవాళ. ఇంటర్మీడియట్ ఎగ్జామ్ వాయిదా వేశారు సార్ ఇవాళ.
సార్. అంటే సార్
మూడు వాయిదా వేశారు.
సార్ ఏలూరు జిల్లా
రాజకీయాలు సార్ వీళ్ళేమో మూడు పొత్తులు అంటారు, ప్రజలు ఓట్లేయమంటారు. ఈయనేమో ఉన్న వ్యవస్థలు అంతా తీసుకెళ్ళి మీటింగ్లు పెడతారు.
సార్ వైసీపీ బీజేపీ
అంటే ఏపీ ప్రజలు ఏపీ ప్రజలు ఓట్లు
ఏ రకంగా చూడొచ్చు మీ విశ్లేషణ? ఏ రకంగా చూడొచ్చు?
ఎలా చూడొచ్చు?
మీరు అందరూ కలిసి
సార్ అంటే వైసీపీ బీజేపీతో
ఏది దేన్ని?
సార్ గతంలో
వెళ్తుంది సార్.
అయ్యా
ఎమ్మెల్యేలు వ్యతిరేకించేవారు
వైసీపీ బీజేపీ
రీసౌండ్ వన్ బై వన్ అడగండి.
సార్. గతంలో ఎమ్మెల్యేలు వాళ్ళ లోకల్ అభ్యర్థులు వ్యతిరేకత ఉండేదండి. ఇప్పుడు అందరూ జగన్ కోసం మాట్లాడుతున్నారు వ్యతిరేకత.
ఏమంటే జగనే 175 స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క. వేస్తే జగన్కి వేస్తారు, లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీలా కాదు. క్లియర్గా చెప్పేస్తున్నాడు అతను. ఏమో మరి ఆ ధైర్యం ఏంటో, అతని సర్వేలు ఏమొచ్చిందో నాకు తెలియదు. కానీ పాలిటిక్స్లో గివ్ అండ్ టేక్లో ఉంటుందండి. ఎవరో కూడా ఎవరి కోసం త్యాగం చేయడు, ప్రతివాడు ఆడి కోసమే ఉంటాడు.
సార్ మరి అన్నప్పుడు డైరెక్ట్గానే చెప్తున్నాడు కదా, మీ మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి, లేకపోతే మానేయండి అని లోపల చెప్తారు కదా.
మంచి ఇంకా ఇంకా చెప్తాడు, చూస్తే ముందు ముందు ఇంకా చెప్తాడు. చెప్పకపోతే ఎలాగా? ఇప్పుడు ఆ ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముందా? ఇంకా అతని క్యాంపెయిన్ అతనే, అతన్ని చూసే ఓటేయాలి. మీకు చెడు జరిగినా నాకు ఓటేయండి అని ఎవడన్నా అంటాడా? మీకు మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నాడు.
చేశాడు కాబట్టి చెప్తాడు, చేశాడు.
అదే ఆ మంచి వాళ్ళు ఎంతవరకు తీసుకున్నారు, ఇప్పుడు బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్న దాని మీద ఉంటుంది.
మంచైనా చెడైనా వంచన లేదని Telugu Desam మంచైనా చెడైనా నా దగ్గర వంచన లేదు.
సార్ జగన్ పనితీరు ఎలా ఉంది సార్? Sir sir
అని ఎవరంటున్నారు?
జగన్ అనుకుంటున్నాడు నా దగ్గర వంచన లేదు అని. ముందు మీరు చెప్పారు కదా ఇందాక ఓటేయడానికి అని చెప్పేసి.
ఇవన్నీ ఎవడికెక్కుతా, నువ్వు చెప్తేదాకా నాకు నచ్చలేదు.
సార్.